స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
bsnl నెట్వర్క్కి కస్టమర్లు తెగ పెరిగిపోతున్నారు. ఎందుకో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రైవేట్ నెట్వర్క్లు ఉన్నప్పుడు bsnl మాత్రమే గ్రామీణ ప్రాంతాల్లో మంచి సిగ్నల్స్ కస్టమర్లకు సేవలందించేది. కానీ మెల్లిగా ఎయిర్టెల్ తన కస్టమర్లను పెంచుకుంది. ఆ తర్వాత రిలయన్స్, అక్కడి నుంచి డొకోమో, ఆ తర్వాత ఎయిర్సెల్, ఇలా ఇతర నెట్వర్క్లకు కస్టమర్లు వెళ్లిపోయారు. తక్కువ ఛార్జీలతో హచ్ బ్రహ్మాండంగా పట్టణాలు నగరాల్లో మాత్రమే కాదు నెట్వర్క్ తో కూడా సూపర్ హిట్ అయింది. అయితే ఇవన్నీ కూడా మెల్లిగా ప్రభుత్వ రంగ సంస్థ అయిన bsnl ను చంపేశారు. మరి అసలు ఎవరు చంపేశారంటే ప్రభుత్వమే కిల్ చేసింది. ప్రైవేట్ కంపెనీలకు మేలు చేసి కోట్లాది రూపాయలు బొక్కేశారు. ఇక bsnl అధికారులు కూడా ప్రైవేట్ సంస్థల నుంచి నెల నెల కోట్లలో డబ్బులు లంచాలుగా మేస్తూ bsnl ను ఎదగకుండా చేసి నాశనం చేశారనే విమర్శలు మొదటి నుంచి ఉన్నాయి. కానీ వాటికి ఎవరు కూడా స్పందించరు. మొత్తానికి bsnl కస్టమర్లను వెనక్కి వెళ్లిపోయేలా చేశారు. ఎలా అంటే సిగ్నల్ ఉండదు, సమస్య వస్తే పరిష్కరించేవాడే కరువు. ఆ తర్వాత మెల్లిగా ప్రతి మూలకు టవర్లున్నా కూడా సిగ్నల్ సమస్య ఉండనే ఉంది. రీఛార్జ్ చేయాలన్నా కష్టమే. ఇక ప్రభుత్వ ఉద్యోగులంటే కాస్త బద్ధకం ఉంటుంది కదా, దీంతో వాళ్ళు కూడా ఇంకా ఎందుకయ్యా మా దగ్గరకు వచ్చారు, ప్రైవేట్కి వెళ్ళి చక్కగా తీసుకోండి, మాకు కూడా పని తప్పుతుంది, మీకు కూడా నాలుగు రూపాయలు పోయినా సరే సుఖంగా ఉంటారని ఎంకరేజ్ చేశారు. ఇది కేవలం ఈ ప్రభుత్వం మాత్రమే కాదు, గత ప్రభుత్వం నుంచి కూడా ఇలానే మొదలైంది. ఇక మోడీ ప్రధాని కాకముందు తన ప్రసంగాల్లో కూడా ఎరగదీశారు. bsnl ను చంపిందెవరు, మేము వచ్చాక పునరుద్ధరిస్తాం, నష్టాల నుంచి బయట వేస్తామని ప్రచారాల్లో చెప్పుకొచ్చారు. కానీ ఆయన హయాంలోనే bsnl పూర్తిగా నాశనం అయిపోయింది అనే విమర్శలు కూడా వచ్చాయి. తాను నిలబెడతానని చెప్పిన ఆయన ఆ తర్వాత తమకు ఇష్టమైన గుజరాత్ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీని ఎంకరేజ్ చేశారు. ఏకంగా త్రీ జీ టెక్నాలజీతో వస్తున్నామని డెడ్ చీప్ గా డేటాను ఇంటర్వ్యూ చేసింది. ఇక అప్పటి వరకు కూడా విపరీతమైన ఛార్జీలతో ఎయిర్టెల్ ఐడియాలు కస్టమర్లను పీకుతున్నాయి. కేవలం కాల్స్ మాట్లాడేందుకు నిమిషానికి ఇంత అంటూ కోట్లాది రూపాయలను కొల్లగొట్టేశాయి. అలా రెండు దశాబ్దాల పాటు రెండు సంస్థలు భారతదేశంలో విచ్చలవిడిగా డబ్బులను సంపాదించాయి. ఆ తర్వాత ఎయిర్టెల్ ఆఫ్రికాలో కూడా విస్తరించి అతిపెద్ద నెట్వర్క్ గా అవతరించింది. ఇన్కమింగ్ కు కూడా చాలా ఏళ్లు డబ్బులు వసూలు చేసింది ఎయిర్టెల్. ఇందుకు నాటి కాంగ్రెస్ సర్కారు యథేచ్ఛగా సహకరించింది. ఇటు bsnl అంతో ఇంతో పోటీ పడుతూ వచ్చింది. కనీసం మారుమూల ప్రాంతాల్లోనైనా కస్టమర్లు ప్రభుత్వ రంగ సంస్థకు ఉండేవారు. కానీ jio రాకతో bsnl కు పిండం పెట్టింది మోడీ సర్కారు. పూర్తిగా bsnl ను చంపేసింది. ఎందుకంటే ఓవైపు jio దుమ్ము దులపడం మొదలుపెట్టింది. దాని దెబ్బకు ఒక bsnl మాత్రమే కాదు, పోటీ పడలేక త్రీ జీ టెక్నాలజీ ఇవ్వలేక చతికిలబడ్డాయి. లాభాల్లో ఉన్న వొడాఫోన్ ఐడియాలు కొత్త టెక్నాలజీని అందుకోలేక పెట్టుబడులు లేక దివాళా స్టేజ్కి వెళ్లిపోయాయి. రెండూ కలిసినా కూడా అవి కుప్పకూలిపోయాయి. అది వేరే కథ.
అయితే jio ఒక ప్రభుత్వ రంగ సంస్థనే కాదు, ప్రైవేట్లో కూడా పోటీ లేకుండా చాలా తెలివిగా ఉచితమని చీప్ అనే టాక్టిక్స్ తో మొత్తం మార్కెట్ను దున్నేసింది. చివరకు పోటీలో సరిగ్గా ఎయిర్టెల్ మాత్రమే నిలబడగలిగింది. మరోవైపు BSNL నాశనం చేయడంపై విమర్శలు మొదలయ్యాయి. యూనియన్లు కూడా కావాలనే ప్రభుత్వ రంగ సంస్థలైన BSNL అలాగే ఎంటీఎన్ఎల్ ను చంపేస్తున్నారని, ఇంకా మాకు త్రీ జీ టెక్నాలజీ ఇవ్వలేదు, స్పెక్ట్రం కేటాయించలేదని ఆందోళన వ్యక్తం చేశారు. మొదట ఉద్యోగులకు జీతం చెల్లించలేదు. ఆ తర్వాత జీతాలు అడగడంతో శాలరీలు ఇచ్చిన కేంద్రం మేము మిమ్మల్ని పోషించలేము, నష్టాలను భరించలేమని ఏకంగా లక్షా డెబ్బై నాలుగు వేల మంది ఉద్యోగుల్లో ముప్పై ఒక్క శాతం మందిని బలవంతంగా వాలంటరీ రిటైర్మెంట్కు పంపింది. అంటే యాభై ఐదు వేల మంది ఉద్యోగులను ఇంటికి పంపింది. అంటే సంస్థని ఇంకా ముంచడానికి. ఇక jio మార్కెట్ను కొల్లగొట్టిన ప్రభుత్వ రంగ సంస్థ టూ జీలోనే ఉంది. మిగతా సంస్థలు ఫోర్ జీలోకి వచ్చిన తర్వాత మెల్లిగా BSNL కు అప్పుడు త్రీ జీ ఇచ్చారు. ఆ తర్వాత మొత్తానికే వదిలేశారు. కానీ తెలివైన BSNL అధికారులు సంస్థ కోసం కష్టపడుతూ నిలబెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ వారికి ప్రభుత్వం సహకరించలేదు. పైగా BSNL కు చెందిన భూములు, ఆఫీసులను తీసుకోవడం మొదలుపెట్టింది కేంద్రం. కేవలం దేశంలోని నెట్వర్క్ల మీద jio కు మాత్రమే అనధికారికంగా హక్కులు కల్పించింది. మరోవైపు ముఖేష్ అంబానీ కేవలం jio మీదే ఏషియాలోనే రిచెస్ట్ పర్సన్ గా కేవలం ఆరేళ్లలో ఎదిగారు. ఆ తర్వాత ప్రపంచంలోనే top fifty richest persons list లో కూడా వచ్చేశారు. BSNL నెట్వర్క్ మీద జనాలకు నమ్మకం పోయేలా విజయవంతంగా చేశారు కేంద్రంలోని పాలకులు. ఎలాగో చెబితే మీరు కూడా కేంద్రం మీద దుమ్మెత్తిపోస్తారు. jio కు అప్పనంగా BSNL కు చెందిన టవర్లను అద్దెకు అప్పగించేశారు. ఆ సమయంలో మాకు కూడా కావాలని ఎయిర్టెల్ పోటీలోకి వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో జనం సొమ్ముతో వేసిన టవర్లను jio ఎయిర్టెల్ ఆక్రమించేశాయి. మొదట jio ఏర్పాటు చేసిన కొత్తలో చాలా టవర్లను jio అద్దెకు తీసుకుంది. అంటే ఇక్కడ మన వాళ్ళు ముఖేష్ అంబానీని రిచ్ చేసేందుకు సహకరించారన్నమాట. ఆయన అధికారులకు నాయకులకు ముడుపులు అప్పజెప్పి ఉంటారనేది బహిరంగ విమర్శ. కానీ మెల్లిగా టవర్లను ఏర్పాటు చేసుకుంటూ వచ్చింది. కానీ నేటికి కూడా మొత్తం BSNL, ఎంటీఎన్ఎల్ టవర్లను jio, ఎయిర్టెల్, వొడాఫోన్లు వాడుకుంటున్నాయి. పదమూడు వేలకు పైగా టవర్లను నేడు అద్దెకు తీసుకున్నాయి ప్రైవేట్ సంస్థలు. మరి ప్రభుత్వ రంగ సంస్థను అభివృద్ధి చేసి తక్కువ ధరకు మొబైల్ సేవలు అందించచ్చు కదా అనే అనుమానం మీకు రావచ్చు. కానీ వీరందరికీ కూడా ప్రైవేట్ కి దోచిపెట్టడమే కావాలి, వారి నుంచి వీళ్ళు దోచుకోవాలన్నమాట. jio దాదాపు తొమ్మిది వేల టవర్లను అద్దెకిచ్చి వాడుకుంటోంది. BSNL నుంచి jio కాకుండా ఎయిర్టెల్ తొమ్మిది వందల టవర్లు, వొడాఫోన్ మరో వెయ్యి టవర్లను వాడుకుంటున్నాయి. వీటికి నామమాత్రపు అద్దెను ప్రభుత్వానికి చెల్లిస్తున్నాయి. ఏర్పాటు చేసిన టవర్లను వీళ్లు వాడుకోకుండా గాలికి వదిలేసి jio కు అప్పగించారన్నమాట. అంటే ఎలా వ్యూహాత్మకంగా BSNL ను నాశనం చేశారో మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఆ తర్వాత jio మొట్టమొదటగా సెల్ ఫోన్లోని డేటాను ఫైవ్ జీకి తీసుకొచ్చింది. కానీ BSNL మాత్రం ఇంకా త్రీ జీ దగ్గర ఆపేశారు. కానీ ముఖేష్ అంబానీ మాత్రం ఫైవ్ జీ వరకు వచ్చేశాడు. మెల్లిగా ఛార్జీలను పెంచుకుంటూ జనాలను పిండేస్తూ ఉన్నాడు. చీప్ డేటాను అలవాటు చేసి చివరకు ఇక వ్యాపారం చేస్తూ ఏకంగా కొడుకు పెళ్లిని ఐదు నెలలు చేసి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టేంత ధనికుడైపోయారు. కానీ BSNL ను మాత్రం నిండా ముంచేశారు. తన పలుకుబడితో కేంద్రంలోని నేతలతో కిల్ చేసేశాడు. ఇప్పుడు ఏకంగా ఇరవై ఐదు శాతం ఛార్జీలను పెంచింది jio. అది కూడా నెల. ఇక్కడ నెల అంటే ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే. ఇది ఒక పెద్ద మోసం. ఆ లెక్కన చూసుకుంటే ఏడాది ప్లాన్ కు మూడు వందల నలభై రోజులు ఇవ్వడం ఇదో దోపిడీ. చీప్ ప్లాన్స్ ఉండవు, ఏడాది ప్లాన్స్ లో రెండే రెండు ఉంటాయి. ఎలా పేదవాడు తక్కువ డబ్బులతో మేనేజ్ చేద్దామనుకున్నా కూడా కుదరకుండా ఎయిర్టెల్, jio, వొడాఫోన్ ఐడియాలు ముంచడం మొదలు పెట్టేశాయి. తక్కువ ఆప్షన్ అనేదే ఉండదు. మళ్ళీ ఇరవై ఎనిమిది రోజులు వేస్తారు. కానీ మన దేశంలో ఉండేదంతా కూడా పేదలు, మధ్యతరగతి వారే. అయితే ఫోన్లు మాత్రం ఇప్పుడు అందరికీ ఉన్నాయి. ఓ ఇంట్లో ఐదుగురుంటే వారి ఫోన్లను రీఛార్జ్ చేయడం అంటే అంత సులువ. ఇప్పుడున్న అన్ని నెట్వర్క్లు కూడా జనాల మీద భారీగా ఆర్థిక భారం మోపడంతో అందరూ కూడా BSNL వైపు మొగ్గుతున్నారు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి BSNL ఓ గొప్ప పని చేసింది. జియోకి మతిపోయేలా, ఎయిర్టెల్ కి ఫ్యూజులు అవుట్ అయ్యేలా కస్టమర్లకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. తక్కువ ధరకు రీఛార్జీలు మాత్రమే కాదు, ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ కూడా వాటికి జత చేసింది. కేవలం నలభై తొమ్మిది రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ప్లాన్స్ ని అందిస్తోంది. అయితే త్రీ జీ మాత్రమే ఉన్నా కూడా ఫోర్ జీలో పెద్దగా స్పీడ్ పెరగలేదు. ఇక ఫైవ్ జీ స్పీడ్ అని చెబుతున్నారు కానీ అది రావట్లేదు. అందుకే jio, ఎయిర్టెల్ బాధుడు తట్టుకోలేక లక్షల్లో BSNL కు పోర్టు పెట్టుకుంటున్నారు కస్టమర్లు. కేవలం నూట ఏడు రూపాయలతో ముప్పై ఐదు రోజుల వ్యాలిడిటీ, రెండు వందల నిమిషాల వాయిస్ కాల్స్ అందించనుంది. ఇక నూట ఎనిమిది రూపాయలకే మరో కొత్త ప్లాన్ ఆవిష్కరించింది. నూట తొంభై రూపాయలకే డెబ్బై రోజుల ప్లాన్ కూడా ఉంది. ఇక ఫోర్ జీ స్పీడ్ కూడా ఇస్తామని చెబుతోంది. నూట తొంభై తొమ్మిది రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే అన్లిమిటెడ్ కాల్స్ ఇస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చింది. అది కూడా డెబ్బై రోజులు. ఇక మూడు వందల ఎనభై ఏడు రూపాయలకే నూట యాభై రోజులు, ఏడు వందల తొంభై ఏడు రూపాయలకే మూడు వందల రోజుల ప్లాన్ను ఆవిష్కరించింది BSNL. దీంతో లక్షలాది మంది కస్టమర్లు ప్రభుత్వ రంగ సంస్థకు మారిపోతున్నారు. మరీ ముఖ్యంగా పేదలు, స్మార్ట్ ఫోన్ ఎక్కువగా చూడని వారు కూడా వెళుతున్నారు. తాజాగా ఓ ఇంట్లో నాలుగైదు ఫోన్లు ఉన్న వారు కూడా రెండు మూడింటిని BSNL కు మార్చేస్తూ ఉన్నారు. ఇక సిటీల్లో, ఆఫీసుల్లో వైఫై ఉన్నవారు కూడా డేటాకు డబ్బు కట్టే కంటే ఆదా చేసుకోవడం బెటర్ అని BSNL కు వెళ్ళిపోతున్నారు. అయితే BSNL పోటీ రేటును చూసి ముఖేష్ అంబానీకి ఇప్పుడు చెమటలు పడుతున్నాయి. ఎయిర్టెల్ కూడా భయపడుతోంది. కానీ ప్రభుత్వ సంస్థ నెట్వర్క్ నుంచి కస్టమర్ సర్వీస్ వరకు మెరుగుపడాలి. అంతేకాదు త్రీ జీ నుంచి ఫోర్ జీకి తొందరగా రావాలి. అయితే ఆ ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి ఫైవ్ జీకి మారుతామని బలంగా BSNL ప్రకటించింది. అంతేకాదు BSNL తో టాటా సంస్థ కూడా జత కట్టింది. మోడర్న్ టెక్నాలజీకి అనుగుణంగా భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ ను మార్చేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ముందు సర్వర్లకు సాఫ్ట్వేర్ నుంచి టవర్ల పెంపు వరకు టాటా సాయపడనుంది. అంటే ముఖేష్ అంబానీ jio మెల్లిగా కుప్పకూలడం ఖాయం. నిజంగా మంచి సేవలిస్తే కాస్త డేటా తక్కువైనా చిన్న సమస్యలున్నా కూడా భారతీయులు భరిస్తారు. కానీ విపరీతమైన రేట్లను మాత్రం తట్టుకోలేరు. మనం కూడా దేశం కోసం కదులుదాం, చైనా సరుకులను కొనొద్దని మోడీ చెప్పారు. ఇటు ధర్మం కోసం మన సంస్థ నిలిపేందుకు BSNL కు పోర్ట్ అవుదాం. కేవలం కాల్స్ కోసం ప్రతి ఇంట్లో ఓ మొబైల్ ఉంటుంది. దానితోనైనా మనం మెల్లిగా BSNL కు మారుద్దాం. jio, ఎయిర్టెల్ బాధుడు నుంచి విముక్తి పొందుదాం. ముఖేష్ అంబానీ కంపెనీ లాభాల్లో ఉన్నా కూడా దోపిడీ కోసం ఇరవై ఐదు శాతం పెంచేశారు. తన కొడుకు పెళ్లి కోసం కేవలం గంట డాన్స్ చేసినందుకు కోటి విలువ చేసే గడియారాలను ఉచితంగా పంచేశాడు.
ఇదంతా jio సేవల పేరుతోనే దోచుకున్నది. కాబట్టి ఇక మన దేశం కోసం కదులుదాం, మెల్లిగానైనా BSNLను కాపాడుకుందాం. అప్పుడు కానీ ఈ నాయకులకు బుద్ధి రాదు. ఈసారి ఎన్నికలు వస్తే BSNL పథకం కూడా పెట్టాలని డిమాండ్ చేద్దాం. ఉచితంగా ఏమీ అక్కర్లేదు, తక్కువ ఛార్జీలతో పేదలకు అండగా ఉండాలని నిలదీద్దాం. అప్పుడైనా ప్రైవేట్ సంస్థలు దిగొస్తాయి. మరి జై హో BSNL. మీరేమంటారు?